ప్రియ సహోదరి సహోదరులారా, నేడు సకల ఆత్మల స్మరణను కొనియాడుతున్నాం. ఈ సందర్భముగా మన జీవితం గురించి ఒకసారి ధ్యానం చేసుకోవాలి. మనము ఈ భూలోకములో ఎందుకు జీవిస్తున్నాం? ఈ లోక యాత్ర ముగిసిన తర్వాత మన పరిస్థితి ఏంటి అని. ఈ భూలోకములో మనము దేవుని చేత సృష్టింపబడ్డాం. దేవుడు తన రూపాన్ని మనకు దయచేశాడు. తన ఊపిరిని మనకు ప్రసాదించి ఉన్నాడు. ప్రియా మిత్రులారా, ఈ భూలోకములో జీవించే మనము దేవుని తెలుసుకుని ఆయన ప్రేమించి సేవించి అటు వెనుక మోక్షం పొందుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియా మిత్రులారా, ఎవరెవరు మోక్షాన్ని పొందుకుంటారంటే ఎవరైతే దైవ చిత్తాన్ని పాటిస్తారో, భూలోకములో ఉన్నతమైన జీవితాన్ని జీవిస్తారో అటువంటి వారు మాత్రమే మోక్షరాజ్యంలో ప్రవేశిస్తారు. ఉన్నతమైన జీవితాన్ని జీవించలేని వారు మోక్షంలో ప్రవేశించలేరు. చావైన పాపముతో మరణించిన వారు నరకములోకి త్రోసివేయబడతారని, స్వల్ప పాపాలతో మరణించిన వారు ఉత్తరించు స్థలంలో ప్రవేశిస్తారని తల్లైన తిరుసభ మనకు బోధిస్తుంది. ప్రియా సహోదరి సహోదరులారా, మన తిరుసభలో సభ్యులు మనం మాత్రమే కాదు, పరలోకములో ఉన్న పునీతులు మరియు ఉత్తరించు స్థలంలో ఉన్న ఆత్మలు కూడా. అందుకనే ఈ సకల ఆత్మల స్మరణ సందర్భముగా ఉత్తరించు స్థలంలో ఉన్న ఆత్మల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఎందుకంటే వారికి వారిగా ఏమీ చేసుకోలేరు, నిస్సహాయ పరిస్థితిలో ఉన్నారు. మన ప్రార్థనలు వారికి ఉపయోగపడతాయి. వారి పేరు మీద ప్రార్థన చేసినప్పుడు, పూజలు సమర్పించినప్పుడు, దాన ధర్మాలు చేసినప్పుడు వారి యొక్క ఆత్మలకు విముక్తి కలుగుతుంది. వారు పరలోక రాజ్యంలో ప్రవేశించగలరు. వారు పరలోకానికి వెళ్ళిన తర్వాత వారు మన కోసం ప్రార్థన చేస్తారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజున మనం ప్రత్యేకముగా సమాధులను అలంకరిస్తున్నాం, వారి కోసం ప్రార్థన చేస్తున్నాం. ఏలిన వారా, వారికి నిత్య విశ్రాంతిని దయచేయండి. నిత్య ప్రకాశం వారికి ప్రకాశించునుగాక, వారు సమాధానమందు విశ్రమించుదురుగాక అని ప్రార్థన చేస్తున్నాం. వారు పరలోక రాజ్యంలో ప్రవేశించాలని ఈ రోజున ప్రత్యేకతముగా ఆ దేవాది దేవుణ్ణి వేడుకుంటున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమాధుల్లో ఉన్నవారు నిస్సహాయ స్థితిలో ఉన్నారు. కానీ వారు ఈ రోజున మనకు ప్రత్యేకమైన సందేశాన్ని ఇస్తున్నారు. మేము కూడా మీ వలె భూలోకంలో జీవించాం, మీ వలె మాట్లాడాం, కానీ ఈరోజు మేము నిస్సహాయ స్థితిలో ఉన్నాం. కాబట్టి భూలోకంలో జీవించే మీరు ఉన్నతమైన జీవితాన్ని జీవించండి, దేవునికి ఆమోదయోగ్యమైన జీవితాన్ని జీవించండి అని మనకు పిలుపునిస్తున్నారు. ప్రియా మిత్రులారా, ఈరోజు మనం ధ్యానం చేసుకునే సువిశేషము మత్తయి సువార్త ఐదో అధ్యాయము మొదటి వచనము నుండి పన్నెండవ వచనం వరకు.
యేసు ఆ జనసమూహమును చూచి పర్వతమునెక్కి కూర్చుండెను. శిష్యులు ఆయన చుట్టూ చేరిరి. ఆయన వారికి ఉపదేశింప ఆరంభించెను. దీనాత్ములు ధన్యులు, దేవరాజ్యము వారిది. శోకార్తులు ధన్యులు, వారు ఓదార్పబడుదురు. వినమ్రులు ధన్యులు, వారు భూమికి వారసులగుదురు. నీతి నిమిత్తము ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు సంతృప్తి పరపబడుదురు. దయామయులు ధన్యులు, వారు దయను పొందుదురు. నిర్మల హృదయులు ధన్యులు, వారు దేవుని దర్శింతురు. శాంతి స్థాపకులు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు. ధర్మార్థము హింసితులు ధన్యులు, దేవరాజ్యము వారిది. నా నిమిత్తము ప్రజలు మిమ్ము అవమానించినప్పుడు, హింసించినప్పుడు, నిందారోపణ గావించినప్పుడు మీరు ధన్యులు. మీకు ముందు వెలసిన ప్రవక్తలను సైతము ప్రజలు ఇట్లే హింసించిరి. పరలోకములో మీకు గొప్ప బహుమానము కలదు. కావున మీరు ఆనందపడుడు, మహానందపడుడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఈ రోజున సకల ఆత్మల స్మరణను కొనియాడుతున్నాం. ఈ రోజున ఉత్తరించి స్థలంలో ఉన్న ఆత్మల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయుచున్నాం. ప్రభు, వారికి నిత్య విశ్రాంతిని, పరలోక ప్రాప్తిని అనుగ్రహించండి. ఈ రోజున ఎవరెవరైతే ప్రార్థన చేస్తున్నారో వారందరినీ కూడా నీ కృపావరములతో, అనుగ్రహములతో దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.